అందరికీ తెలుసు కదా, ఏపీలో ఎన్నికలు అయిపోయినాయి. అందరూ ఇప్పుడు రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఎలా అయినా తమే గెలుస్తున్నాయి, రెండు పార్టీలు ధీమాలో ఉన్నాయి. కానీ ఒకవైపు మహాకూటమి మరియు టీడీపీలో మాత్రం వాళ్ళు ముందుగా ఒక స్టెప్ ముందే ఉన్నారని అయితే మనకైతే తెలుస్తుంది. వాళ్ళు ముఖ్యంగా ఏపీలో అధికారంలోకి వస్తే ఎవరు ఏ పదవి నిర్వహించాలని దాని మీద కూడా ఇప్పటికే చర్చ మొదలైంది. ముఖ్యంగా టీడీపీలో సంబంధించిన ఒక వర్గం రఘురామకృష్ణరాజుని ఒక అభిమానించే ఒక వర్గం ఒక రఘురామకృష్ణరాజుని హోంమంత్రిగా చూడాలని అయితే వాళ్ళు కోరుకున్నట్లయితే మనకైతే అర్థమవుతుంది. ముఖ్యంగా రఘురామకృష్ణరాజు ఒకవేళ హోంమంత్రి అయితే సీఎం జగన్మోహన్ రెడ్డిని మరియు వైసీపీ పార్టీ వాళ్ళని చాలా ఇబ్బంది పెడతారు. అలా ఇబ్బంది పెడితేనే సీఎం జగన్మోహన్ రెడ్డి రాజకీయ ఎదుగుదల కట్టుకట్ట వేయొచ్చు అనే భావనతో అయితే చాలామంది టీడీపీలో సంబంధించిన వ్యక్తులు రఘురామకృష్ణరాజుకి హోంమంత్రి పదవి ఇవ్వాలని అయితే భావిస్తున్నారు. దీని మీద ఒక మీడియా మిత్రుడు కూడా రఘురామకృష్ణరాజుని అడిగితే అందరూ కోరుకుంటే ఆ యొక్క పదవి నిర్వర్తించడానికి నీకు నాకు ఎలాంటి అభ్యంతరం లేనని చెప్పి కూడా రఘురామకృష్ణరాజు అయితే చెప్పడం జరిగింది. ఏదేమైనా కానీ రఘురామకృష్ణరాజు ఒకవేళ హోంమంత్రి అయితే సీఎం జగన్మోహన్ రెడ్డికి తీవ్రమైన గడ్డు పరిస్థితులు మొదలైనట్లయితే మనకైతే అర్థమవుతుంది. కాకపోతే మరోవైపు వైసీపీ వాళ్ళు దీని మీద విమర్శలు అయితే చేస్తున్నారు. ముందు మీరు గెలవండి, మీరు ఓన్లీ కలల్లోని హోంమంత్రి అవుతారు, మీరు నిజంగా హోంమంత్రి కారు అని చెప్పేసి వైసీపీకి సంబంధించిన వాళ్ళు రఘురామకృష్ణరాజు మీద మరియు టీడీపీకి సంబంధించిన వ్యక్తుల మీద అయితే విమర్శలు చేస్తున్నారు. ముందు మీరు గెలిచిన తర్వాత పదవులు లెక్కేసుకోండి, మీరు ఎక్కడో ఉండి ఎక్కడో కలలు కంటున్నారని చెప్పేసి వాళ్ళైతే వీళ్ళ మీద విమర్శలు అయితే చేస్తున్నారు. Okay madam.